హలో అందరికీ, ఇవాళ వీడియోలో టేస్టీగా, సాఫ్ట్గా, యమ్మీగా ఉండే గులాబ్ జాములు ప్రిపేర్ చేయబోతున్నాను. దీనికోసం షుగర్ తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని, ఇలాచీ యాడ్ చేసుకుని, షుగర్ సిరప్ రెడీ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు గులాబ్ జామున్ మిక్స్ పౌడర్ తీసుకొని కొద్దిగా పాలు యాడ్ చేసుకుని గులాబ్ జామున్లు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. సో వీటిని ప్యూర్ నెయ్యి తీసుకొని నెయ్యిలో వీటన్నిటిని కూడా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా మంచి బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత వేడివేడి షుగర్ సిరప్లో వీటన్నిటిని కూడా వేసేసాను. నేను చిన్న బౌల్ తీసుకున్నాను ఫ్రై చేయడానికి, ఎందుకంటే నెయ్యి బాగా బాయిల్ చేసిన నెయ్యి మళ్ళీ రీయూస్ చేయాల్సి వస్తుంది, ఎందుకని చెప్పేసి చిన్న బౌల్ తీసుకొని దానిలోనే చిన్న ప్యాన్లో ఫ్రై చేశాను అనమాట. మంచి బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసిన తర్వాత వేడి వేడి షుగర్ సిరప్లో వీటన్నిటిని కూడా యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 15 మినిట్స్ మూత ఉంచినట్టయితే సాఫ్ట్గా యమ్మీగా ఉండే గులాబ్ జాములు రెడీ అయిపోయాయి. ఇది ఇవాళ video. Thank you, thanks for watching అండి. బాయ్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you.